అందరికీ నమస్కారం. నా పేరు దీపిక. నేను అమెరికాలో ఉంటున్నాను. అమ్మమ్మ గారి ఇంటికి కాంటెస్ట్కి స్వాగతం. ఫస్ట్ ఈ కంటెస్ట్ గురించి విన్నాక మనకేమొచ్చలే, మనం ఏం మాట్లాడతాంలే అనుకున్నాను. కానీ మాట్లాడాల్సింది అమ్మమ్మ గారి గురించి అన్నాక మాట్లాడకుండా ఉండగలమా? ఉండలేం కదా. సో అమ్మమ్మ అమ్మమ్మ గారి గురించి చెప్పాలంటే అమితమైన ప్రేమ, అంతులేని అనురాగం, అటు అలుపెరగని ఓర్పు, అద్భుతమైన స్నేహం, అపురూపమైన కావ్యం, అరుదైన రూపం అమ్మమ్మ. అవన్నీ మా అమ్మమ్మలో ఉన్నాయి. అందుకే నేను చెప్పగలుగుతున్నాను. ఇంకా అమ్మమ్మ గారింటి విషయంలో నా అంత అదృష్టవంతురాలు ఇంకెవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పుట్టింది అమ్మమ్మ గారింట్లోనే, పెరిగింది అమ్మమ్మ గారింట్లోనే, పెళ్లి చేసుకుంది అమ్మమ్మ గారింట్లోనే, పిల్లల్ని కన్నది అమ్మమ్మ గారింట్లోనే. ఎందుకంటే మా అమ్మమ్మకి ముగ్గురు ఆడపిల్లలు, ఇంకా మా నాన్నగారు అమ్మమ్మ గారి తమ్ముడు. కాబట్టి అమ్మమ్మ మేము ఒక చోటే ఉండేవాళ్ళం. ఆవిడ దగ్గరే పెరిగాం, ఆవిడ దగ్గరే ఉండేవాళ్ళం. ఇక అమ్మమ్మ అమ్మ దగ్గరే మనం చాలా నాలెడ్జ్ గెయిన్ చేస్తాము. అలాగే అమ్మమ్మ అమ్మ ఇద్దరు ఒకటే చోట ఉన్నారంటే మనం తెలుసుకోవచ్చు, ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు, చాలా నేర్చుకోవచ్చు వాళ్ళని చూసి మనం. అందరూ అమ్మమ్మ గారింటికి సెలవులకి వెళ్ళేవాళ్ళు, సెలవుల్లోనే అన్నీ ఎంజాయ్ చేసేవాళ్ళు. అమ్మమ్మ చేసిన వంటలు, పిండి వంటలు, పచ్చళ్ళు తినటానికి ఛాన్స్ ఉంది. కానీ నాకు నేను రోజు అమ్మమ్మ చేసిన వంటే తినగలిగేదాన్ని. అమ్మమ్మ ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేవి నాకు రోజు ఉండేవి. చిన్నప్పుడు అనిపించేది అమ్మమ్మ ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది, నేను సెలవులకి వెళ్ళలేకపోతున్నాను అని. కానీ నాకు ఇంకా ఏడుగురు అమ్మమ్మలు ఉన్నారు, మా తాతయ్య వాళ్ళు ఏడుగురు. సో అందరి ఇళ్ళకి వెళ్ళేదాన్ని. కొంతమంది పల్లెటూరులో ఉంటారు, కొంతమంది సిటీల్లో ఉంటారు. పల్లెటూరులో ఉన్న సరదాలు అవన్నీ పల్లెటూరులో ఉన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అన్నీ ఎంజాయ్ చేసేదాన్ని. సిటీస్లో వెళ్ళినప్పుడు అక్కడ చూడడానికి ప్లేసెస్, వాళ్ళ ప్రేమ అవి కూడా ఎంజాయ్ చేసేదాన్ని. ఇక మా అమ్మమ్మ గురించి, మా అమ్మమ్మ గారి ఇంట్లో ఆవిడ రోజు చేసి పెడుతుంటే అన్ని రకాల పిండి వంటలు తినేవాళ్ళం. ఆవిడ దగ్గర నుంచి నేర్చుకున్నదంటే అందరికీ ఎలా పెట్టాలి, ఎలా చేసి పెట్టాలి, ఎలా చూడాలి అందరినీ, ఎంత ఆప్యాయంగా ఉండాలి అందరితో, ఆవిడ చేసే పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటివి చాలా నేర్చుకోవచ్చు. తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర చిన్నప్పటి నుంచి ఆవిడకి అన్నీ చెప్పేది, అన్ని విషయాలు చెప్పేది. ఆవిడ చిన్నప్పుడు విషయాలు కూడా చాలా గుర్తుపెట్టుకొని చాలా చెప్పేవాళ్ళు. మా తాతయ్య అన్నీ తెచ్చిపెడుతూ ఉండేవాళ్ళు, మా అమ్మమ్మ అన్నీ చేసి పెడుతూ ఉండేది. మేము అన్నీ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. అన్ని కబుర్లు చెప్పేది. చాలా గుర్తుపెట్టుకుని ఇప్పటికి కూడా వాళ్ళు చిన్నప్పటివి చాలా విషయాలు గుర్తుపెట్టుకొని చెప్తూనే ఉంటుంది. సో వాళ్ళు చేసినంత ఇదిగా మనం ఇప్పుడు చేయలేకపోవచ్చు. వాళ్ళకి ఎంతో ఓపిక, సహనం అవన్నీ చూసి మనం నేర్చుకోవాలి. ఇంకా ఇదంతా అమ్మమ్మని చూసి నేర్చుకోవచ్చు. వాళ్ళ ఇంట్లో అందరూ ఓన్లీ సెలవులకి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు నేర్చుకునే వాళ్ళేమో. కానీ నేను ప్రతిరోజు ఉండడం వల్ల ఇప్పటి వరకు ఎప్పుడు మిస్ అవ్వలేదు కూడా అమ్మమ్మ గారింటిని. ఎందుకంటే పెళ్ళయ్యాక కూడా నేను అమ్మగారింటికి వెళ్తే అమ్మమ్మ గారింటికి వెళ్ళినట్టే. సో అమ్మమ్మతోనూ స్పెండ్ చేసేయచ్చు, అమ్మతోనూ స్పెండ్ చేసేయచ్చు. ఆ ఛాన్స్ నాకు దొరికింది. ఇంకా అమ్మమ్మ విషయంలో వాళ్ళ ఇంట్లో చేసే అల్లరి, గారాబం ఎప్పుడన్నా ఒకసారి అమ్మమ్మ గారి ఇంటికి చేసినప్పుడు అంతా బాగానే ఉంటుంది. కానీ మేము రోజు అమ్మమ్మ దగ్గరే ఉంటాం కాబట్టి రోజు చేసే అల్లరే. ఇంకా అమ్మమ్మలకి ఎక్కువ గారాబం కాబట్టి మనని ఒక మాట అనేవారు, ఇంకా మనని కొట్టనివ్వరు, చేయనివ్వరు. ఇలా చాలా సరదాగా ఉండేది చిన్నప్పుడు. అవన్నీ గుర్తు చేసుకునే ఛాన్స్ ఇచ్చినందుకు, మాట్లాడే ఛాన్స్ ఇచ్చినందుకు వాసవి గారికి thank you so much. Thank you.